ప్రజెంట్ నేను చుట్టుగుంటకు వెళ్ళేటువంటి దారిలో మార్కెట్ దగ్గర ఉన్నటువంటి కొత్త మాస్ షాపింగ్ మాల్ దగ్గర ఉన్నాను. ఒక అన్న ఫోన్ చేసి నా తరపు నుంచి ఒక బియ్యం బస్తా అయితే ఇవ్వగలను తమ్ముడు, ఇక్కడికి వస్తావా అంటే ఈ మార్కెట్ దగ్గరికి కొత్త మాస్ షాపింగ్ మాల్ దగ్గరికి వచ్చాను. చాలా మంది దగ్గర నుంచి మంచిగా రెస్పాన్స్ వస్తుంది, చాలా సంతోషం. కొద్ది మంది వాళ్ళకి తోచిన సహాయాన్ని కూడా చేస్తున్నారు, చాలా సంతోషం. కానీ మరి కొద్ది మంది బ్యాడ్ కామెంట్స్ పెడతాం, ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేయటం చేస్తున్నారు. దయచేసి అలా చేయొద్దు. ఒకళ్ళు బాధలో ఉన్నప్పుడు, ఒకళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఒకళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు మనకు చేతనైతే సహాయం చేయాలి, ఓదార్పునివ్వాలి తప్ప బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఇంకా వాళ్ళని బాధించటం అన్నది కరెక్ట్ కాదు. నన్ను మాత్రమే కాదు, ఎవరినైనా. ఉదయం లేచి రాత్రి దాకా ఆటో తోలుకొని నా కుటుంబానికి సరిపడ డబ్బుని సంపాదించి ఇంటికి వెళ్ళి కష్టపడి బతికేటువంటి వాడిని. నేనేమి రోడ్డు మీద ఆవారాగా తిరిగేవాడిని కాదు. ఆరు నెలల క్రితం ఆల్రెడీ నా బండిని రిపేర్ చేయించాను. అప్పుడు కూడా అప్పు చేసే చేపించాను. మళ్ళీ అదే రిపేర్ మెకానిక్ సరిగ్గా చేయకపోవటం వల్ల వచ్చింది అని చెప్పి, బయట ఎక్కడ డబ్బు పుట్టలేదు అని చెప్పి అందరినీ అడిగిన తర్వాతే ఎక్కడ సహాయం అందకే ఇల్లు కూడా జరగటం కష్టమైపోయే నేను వీడియో పెడతామన్నది జరిగింది. అంతే తప్ప నేను ఆషామాషిగా ఏదో జనాల దగ్గర నుంచి ఊరకనే వస్తే తిందాము అన్న ఉద్దేశంతో పెట్టలేదు. నేనేమి మేడలు కడతాను, మిద్దెలు కడతాను, నాకు కారులు కావాలని అడగట్లేదు. ఏదైతే నా ఆటో రిపేర్ అయిందో, రిపేర్ వచ్చిందో ఆ రిపేర్ కి డబ్బులు వస్తే చాలు, నా ఆటో నేను బుద్ధిగా రిపేర్ చేయించుకొని డైలీ నేను ఆటో తోలటానికి వెళ్ళిపోతాను అని చెప్పి చెప్తే కొంతమంది మహేష్ బాబు ఫోటో పెట్టావు కదరా, మహేష్ బాబుని అడుగు అని చెప్పి కొంతమంది, పాత మెకానిక్ దగ్గరికి వెళ్ళి పోట్లాడొచ్చు కదా అని చెప్పి మరి కొంతమంది, ఇలా రకరకాల కామెంట్లు, బేల్దారి పనికి వెళ్ళొచ్చు కదా, దున్నపోతులాగా ఉన్నావు అని చెప్పి కొంతమంది, ఇలా ఎవరికి తోచిన కామెంట్లు వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఏమి నేను తిరిగి వాళ్ళకి రిప్లై ఇచ్చే పరిస్థితుల్లో లేను. ఎందుకంటే నా ఆటో ఎప్పుడెప్పుడు బాగు చేయించుకుందామా, ఎప్పుడెప్పుడు దానికి సరిపడా డబ్బు వస్తుందా, మెకానిక్ దగ్గరికి వెళ్దాము, వాటి సామాన్లు వేపించుకొని మళ్ళీ నా ఆటోకు నేను తిరిగి వెళ్ళాలి, నా కుటుంబాన్ని నా కష్టార్జితంతో పోషించుకోవాలి అనే ఆలోచనే తప్ప వేరే ఆలోచన నాకేమీ లేదు. నా ఆటో రిపేర్ వచ్చింది, దానికి ఇరవై నుంచి పాతిక వేల రూపాయలు ఖర్చు అవుతాయి. చుట్టాల దగ్గర అడిగాను, బంధువుల దగ్గర అడిగాను, అడగకూడని వాళ్ళ దగ్గర కూడా చెయ్యి చాచాను, దేహి అని అడిగాను, వడ్డీకి అడిగాను, రోజువారీకి అడిగాను, ఎక్కడా కూడా పుట్టలేదు. ఇంకా ఆ బాధ భరించలేక సమాజము, పరువు, ప్రతిష్ట, ఈ నిందలు ఇవన్నీ కూడా వదిలేసి సోషల్ మీడియానే నాకు తెలిసింది. ఎందుకంటే నేను అందులోనే వీడియోలు పెడతాను కాబట్టి మీరే నాకు తెలిసింది. మీరన్నా నా బాధని అర్థం చేసుకొని ఏదన్నా మీకు తోచిన సహాయాన్ని చేయటమో, లేకపోతే ఈ వీడియోని షేర్ చేస్తే నలుగురికి తెలిస్తే ఎంతో కొంత సహాయం నాకు అందుతుంది అన్న ఉద్దేశంతో పెట్టాను. దయచేసి మీకు వీలైతే, మీకు కుదిరితే, మీకు ఇవ్వాలన్న మనసుంటే సహాయం చేయండి, లేకపోతే ఈ వీడియోనైనా షేర్ చేయండి. అది చేయటం ఇష్టం లేదురా అని అనుకుంటే దయచేసి సైలెంట్ గా ఉండండి తప్ప ఇంకా బాధించే కామెంట్స్ పెట్టొద్దు. స్క్రీన్ మీద నా Phonepe, Google Pay number ఇస్తున్నాను. మీరు నా ఆటో రిపేర్ కోసం ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే ఖచ్చితంగా సహాయం చేయండి. వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి.